Shivaratri ని భక్తులంతా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నియమ నిష్టలతో పూజలు చేస్తారు. పైగా Maha Shivaratri పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. భక్తులు కూడా ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్లి పూజలు చేసి శివనామం జపిస్తారు. శివుని భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని నమ్ముతారు. అంతటి పవిత్రమైన Shivaratri ని అసలు ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? ప్రతి చంద్రమాన మాసంలోని 14వ రోజు లేదా అమావాస్యకు ముందు రోజునే Shivaratri అంటారు. ఇంకోలా చెప్పాలంటే ప్రతి ఏటా మాఘబహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడే Shivaratri వస్తుంది. పంచాంగ సంవత్సరంలో వచ్చే 12 శివరాత్రులో ఫిబ్రవరి మార్చిలో వచ్చేదానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. శివుడు లింగాకారంగా ఆవిర్భవించిన రోజు కూడా ఇదే అని చెప్తారు. ఇంత పవిత్రమైన Shivaratri రోజు మనం ఏం చేయాలి? శివుని ఎలా పూజించాలి? శివుడు లింగాకారంగా ఎలా ఆవిర్భవించాడు? ఈ రోజు ఉపవాసం ఉంటే కలిగే ఫలితాలేంటి? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు భక్తులు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి నెక్స్ట్ డేకి భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీల కథ పారాయణాలు జరుపుతారు. అన్ని శివక్షేత్రాల్లో ఈ ఉత్సవం గొప్పగా జరుగుతుంది. శైవులు ధరించే భస్మము అంటే విభూతి తయారు చేయడానికి ఈ రోజే పవిత్రమైన రోజు అని చెప్తారు. ఈ రోజంతా భక్తులు Om Namah Shivaya అంటూ శివుడి మంత్రం పఠిస్తారు. Shivaratri రోజున జాగరణ ఉండడం వల్ల కామం, క్రోధం నుండి శివుడు రక్షిస్తాడు అని చెప్తారు. అంతేకాదు, అసూయ, చెడు దుర్మార్గాల నుండి విముక్తిని ప్రసాదిస్తాడు. మీ జీవితంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు అని చాలా మంది నమ్ముతారు. Maha Shivaratri రోజు ముఖ్యంగా పాటించవలసినవి మూడున్నాయి. అవే ఉపవాసం ఉండడం, రెండవది రాత్రి జాగరణ చేయడం, మూడోది శివనామ స్మరణతో అభిషేకాలు చేయడం. శివుడు స్వయంగా ఆవిర్భవించిన 12 జ్యోతిర్లింగాల పుణ్యక్షేత్రాల్లో ఈ Shivaratri రోజు చాలా ఘనంగా ఉత్సవాలు జరుపుతారు. ఈ 12 జ్యోతిర్లింగాలు ఎలా స్వయంగా వెలిసాయి, వాటి వెనుక ఉన్న పురాణ కథలేంటి, వీటి గురించి ఒక లాంగ్ Video చేశాను. దీని లింక్ డిస్క్రిప్షన్ లో యాడ్ చేశాను, చూడండి. ఈ జ్యోతిర్లింగ పేర్లని నిత్యం పఠించిన వారికి 7-7 జన్మల్లో చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయని భక్తుల నమ్మకం. అంత మహిమ ఉన్న ఈ 12 జ్యోతిర్లింగాల గురించి ఈ పవిత్రమైన రోజు వింటే మనకి ఎంతో మోక్షం ప్రాప్తిస్తుంది. Maha Shivaratri గురించి స్కంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణం, అలాగే శివ పురాణంతో సహా అనేక పురాణాల్లో వివరించారు. కొన్ని పురాణాల ప్రకారం ఒకసారి రాక్షసులు ఎంతో శక్తివంతులై దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దేవేంద్రుడు అలాగే ఇతర దేవతలు విష్ణుదేవుడి దగ్గరికి వెళ్లి సహాయం కోరతారు. విష్ణు వారికి ఒక మార్గాన్ని చెప్తాడు. అదేంటంటే అమృతం పానమైతే వారికి తిరిగి అమరత్వం లభిస్తుంది అని. కానీ అమృతం పాల సముద్రం లోపల ఉంది. అమృతాన్ని బయటకు తీసేందుకు సముద్ర మదనం చేయాలి. ఇది చాలా కఠినమైన పని. అందుకే విష్ణువు రాక్షసులను కూడా సహాయం చేకూర్చుకోవాలని దేవతలకు చెప్తాడు. దేవతలు రాక్షసులతో పోటీ పెట్టుకుని పాల సముద్రాన్ని మదించేందుకు సిద్ధమయ్యారు. సముద్రాన్ని మదించేందుకు ఒక భారీ ఆటుకప్పు అంటే దండం కావాలి. అందుకే మందర పర్వతాన్ని ఉపయోగించాలనుకుంటారు. దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని సముద్రం దగ్గరకు తీసుకెళ్లారు. కానీ అది బరువుగా ఉండటంతో ఎవరూ కదిలించలేకపోయారు. అప్పుడు విష్ణుదేవుడు గరుణ్ణి పిలిచి మందర పర్వతాన్ని ఎత్తి సముద్రం మధ్యలో ఉంచమని చెప్తాడు. సముద్రాన్ని మదించేందుకు ఒక పెద్ద తాడు అవసరం. అందుకే వాసుకిని తాడుగా ఉపయోగించారు. వాసుకిని మందర పర్వతం చుట్టూ వేసి దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు పట్టుకొని మదనం ప్రారంభించారు. రాక్షసులు వాసుకి తల భాగాన్ని పట్టుకుంటారు. దేవతలు వాసుకి తోకని పట్టుకుంటారు. మదనం జరుగుతుండగా వాసుకి మంటలు కక్కటంతో రాక్షసులు బలహీనపడ్డారు. దేవతలకు ఎటువంటి హాని కలగలేదు. సముద్ర మదనం చేసేటప్పుడు మొదటిగా సముద్రం నుండి ఓ ఘోరమైన విషం వెలువడింది. దీనివల్ల ప్రపంచం నాశనం అవుతుందని భయపడి అందరూ శివుణ్ణి వేడుకున్నారు. శివుడు ఆ హలాహలాన్ని తన గొంతులో ఉంచుకుంటాడు. దీనివల్ల ఆయన నీలకంఠుడయ్యాడు. చివరికి ఎంతో కష్టంతో అమృతంతో నిండిన కలశం బయటపడింది. అమృత కలశాన్ని చూసి రాక్షసులు అమృతాన్ని వాళ్ళే తీసుకోవాలనుకుంటారు. వారు అమృతాన్ని తీసుకోవడానికి ప్రయత్నించగా విష్ణుదేవుడు మోహిని అవతారం ధరించి రాక్షసులను మోసగించాడు. మోహిని రూపంలో ఆయన అమృతాన్ని అందరికీ సమానంగా పంచుతానని చెప్పి అమృతాన్ని కేవలం దేవతలకు మాత్రమే పంచిపెడతాడు. ఒక రాక్షసుడు రాహు మోహిని మాయను తెలుసుకుని దేవతల మాదిరిగా వేషం వేసుకుని అమృతాన్ని తాగబోయాడు. అయితే సూర్యచంద్రులు దీన్ని గమనించి విష్ణుదేవునికి చెప్పారు. వెంటనే విష్ణువు సుదర్శన చక్రంతో రాహును ద్విభాగం చేశాడు. అప్పటి నుండి రాహు మరియు కేతువు గ్రహాలుగా మారారు. దేవతలు అమృతాన్ని తాగి తిరిగి శక్తిని పొందారు. రాక్షసులు అమృతం లేకపోవడంతో తిరిగి బలహీన పడిపోయారు. చివరకు దేవతలు విజయం సాధించి స్వర్గాన్ని తిరిగి పొందారు. అయితే శివుడు ఈ సముద్ర మదనం చేసేటప్పుడు వచ్చిన హలాహలాన్ని మింగినప్పుడు పార్వతీదేవి శివుణ్ణి కంఠాన్ని చేతులతో పట్టుకొని ఆ విషాన్ని లోపలికి పోకుండా ఆపుతుంది. శివుడు నిద్రపోతే విషం లోపలికి పోతుందని దేవతలంతా ఆ రోజు నిద్రపోకుండా జాగరణ చేస్తారు. అందుకే Shivaratri రోజు అందరూ ఉపవాసం ఉండి జాగరణ చేయాలి అని చెప్తారు. ఇంకొక కథ ఏంటంటే శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. శివుడి సంకల్పంతో బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఒక పెద్ద జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు లింగాన్ని సమీపించారు. ఆ జ్యోతిర్లింగాన్ని చూసి బ్రహ్మ మరియు విష్ణువులు తమ మధ్య పోరును తాత్కాలికంగా నిలిపేశారు. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వాళ్ళిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడ్డానికి, విష్ణు వరహ రూపంలో లింగం అడుగు భాగం కనుక్కోవడానికి బయలుదేరారు. ఎంత ప్రయత్నించినా బ్రహ్మకు లింగం అగ్రభాగం కనపడలేదు. అలాగే విష్ణువుకు లింగం మొదలు కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుండి ఒక కేతక పుష్పం అంటే మొగిలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని ఆపి తనకు విష్ణువుకు మధ్య జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనపడితే అదే విధంగా చెప్పి ఆ లింగం అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రేదేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తన్ని బ్రతమాలేసరికి కాదనలేక సరేనంటారు. విష్ణువు తాను లింగం మొదలను చూడలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పి నేను లింగం అగ్రభాగాన్ని చూశాను, కావాలంటే మొగలి పువ్వును అడగండి అని అన్నాడు. మొగలి పువ్వు బ్రహ్మదేవుడి మాటను నిజమని చెప్తుంది. ఈ అబద్ధాన్ని తెలుసుకున్న శివుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పినందుకు భూలోకంలో ఎక్కడ తన పూజలు జరగవని శాపమిచ్చాడు. మొగిలి పువ్వు బ్రహ్మ మాటకు మద్దతుగా అబద్ధం చెప్పిందని శివుడు కోపంతో ఇకపై నా పూజలో నీకు స్థానం లేదని శాపమిచ్చాడు. అందువల్ల శివుని పూజలో మొగలి పుష్పాన్ని ఉపయోగించరు. విష్ణువుకు ప్రజలు ఎప్పటికీ పూజలు చేస్తారు అని వరమిచ్చాడు. శివుడి చేత ఏర్పడిన ఈ జ్యోతిర్లింగం అనంతమైనదిగా, ఆది మరియు అంతం లేనిదిగా నిలిచిపోయింది. అలా ఈ రోజే శివుడు లింగాకారంగా ఆవిర్భవించారు. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.